అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టమాటా చారు చేసి చూపిస్తున్నాను. దీనికోసం ఒక 3 టమాటాలను తీసుకొని బాగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని ఆ టమాటాలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉసిరికాయంత చింతపండు కూడా వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మరగాలి. మరిగిన తర్వాత ఈ టమాటాలు ఉడికింది ఎట్లా తెలుసుకోవాలంటే ఈ పై పొర కొంచెం చిట్లినట్లుగా కనపడుతుందండి. అప్పుడు మనకి అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టైం అనేది చూసుకోకుండా ఒకసారి తీసి చూస్తే ఆ టమాటాల మీద ఉండే పొర కొంచెం అదిగా ఈ విధంగా ఇట్లా చిట్లినట్లుగా కనపడుతుంది. అట్లా వస్తే ఇంకా ఉడికినట్టే. ఇంకా ఆపేసి బాగా చల్లార్చి పెట్టుకోవాలి. వాటర్ అంతా చల్లారిన దాకా ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి రసం పొడి కోసం ఒక చిన్న బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అన్నీ ఒక టీ స్పూను పచ్చిశనగబేళ్ళు, జీలకర్ర, మిరియాలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసి వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇది మా ఇంట్లో చెట్టే, బాగా ఫ్రెష్గా ఉంది. ఇంకవన్నీ వేగిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోవాలి. కొన్నివన్నీ గ్రైండ్ చేసి పెట్టుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు ఈ కరివేపాకు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఇవి ఇట్లా స్మాషర్తో కానీ లేదంటే చల్లారిపోతే చేతితో కానీ బాగా మెత్తగా స్మాష్ చేసుకొని వడేసి పెట్టుకోవాలి. మిక్సీకైనా వేసుకోవచ్చు. మిక్సీకైనా వేసుకొని వడేసి పెట్టుకొని కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, మనం ఈ నూరు పెట్టుకున్న మసాలా ఒక 2 టీ స్పూన్లు వేసుకొని కారం మాత్రం మీ టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఎందుకంటే దీంట్లో మిరియాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సరిపోతుంది ఆ కారమే. సరిపోకపోతేనే చూసి వేసుకోండి. ఇంకా తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి కొంచెం మరుగుతుంటాయి అవి. తర్వాత ఈలోపు మనం పోపు పెట్టుకుందాం. ఒక టీ స్పూన్ కానీ 2 టీ స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగబేళ్ళు, గుండు మినప్పప్పు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు తుంచేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకా తాలింపు కింద దాంట్లో వేసేసుకొని ఒక 2 మరుగులు వస్తే సరిపోతుందండి. ఎక్కువగా కాగబెట్టకూడదు దీన్ని. కొంచెం 2 సార్లు మరగంగానే ఇంక ఇట్లా ఈ విధంగా మరగంగానే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎప్పుడన్నా డిఫరెంట్గా చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి. మీకు తెలిస్తే స్కిప్ చేసేయండి. ఇంక అంతేనండి, మన టమాటా రసం రెడీ అయిపోయింది. వీలైతే ట్రై చేయండి ఒకసారి, నచ్చితే మీకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.